Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు టపాకా, భూవరం, తక్షణ, నందక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 370 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹370 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు. ఇంకా కోలార్ మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే కోలార్ మార్కెట్ ధరలు 150 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹240 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 240 రూపాయల నుంచి 370 రూపాయల వరకు అయితే పలికాయి. ₹240 to ₹370 second quality. ఇంకా ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 380 రూపాయల నుంచి 470 రూపాయల వరకు అయితే పలికింది. ₹380 to ₹470 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 500 టాప్ రేట్ పడింది. ₹500 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.